Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం వికటమైన నవ్వు అనే కథ చెప్పుకుందాం. చాలా కాలం కిందట భద్రాచలపు అడవుల్లో దారి పక్కనే ఒక ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమంలో ఒక యోగి పుంగవుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన మంచి దృఢమైన శరీరం కలవాడు, నిగనిగలాడే నల్లటి మూరెడి గడ్డం కలవాడు. ఆ మహానుభావుడి దర్శనం చేసేసరికి ఎవరికైనా సరే చెయ్యెత్తి మొక్కుదామని అనిపించేది. ఆ యోగీశ్వరుడు ఈ అరణ్యంలోకి ఎప్పుడు వచ్చాడో, ఎలా వచ్చాడో, ఈ ఆశ్రమాన్ని ఎప్పుడు స్థాపించాడో అసలు పిట్టకైనా సరే గుట్టు తెలియదు. తెలియకపోవడం చేత లోకులు తలకో మాటగా చెప్పుకునేవారు. ఎవ్వరు ఏమనుకున్నా ఆయన లోకాన్ని ఉద్ధరించడానికి విచ్చేసిన మహానుభావుడని మాత్రం అందరూ ఖచ్చితంగా నమ్మారు. నమ్మి తరుణోపాయం కోసం ఆయనను ఆశ్రయించడానికి వస్తున్నారు. అయితే ఈ యోగి పుంగవుడు మాత్రం ఎవ్వరితోనూ మాట్లాడడు. ఆయన మౌనవ్రతుడు. ఆశ్రమంలో ఎత్తైన మండపం మీద పద్మాసనం వేసుకుని కూర్చొని ఉంటాడు. ఆయనకు ఈ ప్రపంచంతో అసలు ఏ మాత్రం సంబంధమే లేదా అనిపిస్తుంది చూసేవాళ్ళకి. అందుచేత వచ్చే పోయే వాళ్ళంతా తమకు తోచిన తృణము పణము భక్తిపూర్వకంగా ఆ మండపం మీద ఉంచి స్వామికి ఒకసారి మొక్కి మరీ పోతుండేవారు. ఈ విధంగా దోపిడి దొంగలతో నిండి ఉన్న ఆ మహారణ్యంలో ఈ యోగీశ్వరుడి మూలాన జనసంచారం రోజు రోజుకి ఎక్కువ కాజొచ్చింది. ఇందుకు ఫలితంగా అరణ్య ప్రాంతంలో దోపిడీలు, దొంగతనాలు తగ్గిపోవలసింది. కానీ అలాంటిదేమీ కనిపించలేదు సరికదా, అంతకు మించి చోరీలు మరీ ఎక్కువగా ఉంటూ వచ్చాయి. ఈ గుట్టు ఏంటనేది ఎవరికీ అర్థం కాలేదు. ఒకనాటి రాత్రి 11 గంటలకి ఆ మార్గాన ఒక బండి పోతుంది. ఆ బండిలో ముగ్గురు స్త్రీలు, ఇద్దరు పురుషులు, ఒక పిల్లవాడు ఉన్నాడు. ఆ స్త్రీల వంటి నిండా ఆభరణాలున్నాయి. హఠాత్తుగా ఒక దొంగల నాయకుడు వారి బండిని అటకాయించాడు. వాడి తల గుడ్డ, మెరిసే గుడ్లు, కోర మీసాలు, చేత దుడ్డుకర్ర. ఈ వేషం చూస్తే బండిలో వాళ్ళకి పై ప్రాణాలు పైనే ఎగిరిపోయేంత హడలు పుట్టింది. ఒక్కళ్ళకి కూడా నోట్లో మాట పెగలనే లేదు. దొంగల పెద్ద దుడ్డుకర్రతో నేల మీద టక్ టక్మని కొడుతూ వాళ్లను సమీపించి, అమ్మలారా, అయ్యలారా, నేను వృత్తి చేత దొంగనే. అయితే నాదంతా ఒక పద్ధతి. నాకు కావలసింది కేవలం మీ ధనం మాత్రమే, ప్రాణాలు కాదు. మాట్లాడకుండా లొడ్డు, లొసుగు, నగ, నట్ర, డబ్బు, దస్కం తీసి అక్కడ పెట్టేశారంటే మీకు ఎటువంటి భయం ఉండదు.
కాదు కూడదు అని మీరు ఎదురు తిరిగినా గోల చేసినా అదిగో ఆ పొదల చాటున ఉన్న నా జట్టు వాళ్ళు చూశారా, ఆ 10 మంది బిలబిలమంటూ వచ్చేసి చేయవలసిన పని అంతా చేసి వెళ్ళిపోతారు. ఒక్కసారి వాళ్ళకి సైగ చేశానంటే మరి చూసుకోండి అని చెప్పాడు. బండిలో వాళ్ళు ఒక్కసారి ఆ దొంగల పెద్ద చూపించిన పొదవైపు చూశారు. అందులో వాళ్ళకి భయంకరమైన తలకాయలు కనిపించేసరికల్లా గుండె ఆగిపోయినంత పని జరిగింది. చేసేది లేక పురుషులు తలలు వంచుకున్నారు. స్త్రీలు తమ నగలన్నీ ఒలిచి నాయకుడి ఎదుట పెట్టారు. అప్పుడు నాయకుడు వారిని, మీ ప్రయాణం సుఖంగా సాగిపోవునుగాక అని దీవించి పంపి ఆ ధనం పట్టుకొని అక్కడి నుంచి మాయమయ్యాడు. ఆ తర్వాత కొంతసేపటికి అదే దారిన ఒక వర్తకుడు కాలినడకన వస్తున్నాడు. యథాప్రకారం దొంగల పెద్ద అతనికి అడ్డం పడి డబ్బు లేకుంటే నీ ప్రాణం అని బెదిరించాడు. ఇక ఈ వర్తకుడు చాలా మొండివాడు, తెలివైన వాడు కూడా. దొంగవాడి మాటలకు బదులుగా, నా దగ్గర కొంచెం డబ్బు ఉంది, అయితే అది నాది కాదు అన్నాడు ఏమాత్రం నదురు బెదురు లేకుండా. దొంగల పెద్ద ఏ మాత్రం వినిపించుకోలేదు. అప్పుడు ఆ వర్తకుడు తన దగ్గర ఉన్న డబ్బు నాయకుడి చేతిలో పెడుతూ, పొదల మాటున ఉన్న పెద్ద మనుషులారా, మీ నాయకుడి చేతికి 1000 వరహాలు ఇచ్చాను, మీరు దగా పడకుండా మీ మీ వంతులు గుంజుకోండి అని కేక పెట్టాడు. ఇలా గోల చేస్తే వర్తకుడికి నాయకుడు దుడ్డుకర్రతో 2 ఇచ్చాడు. ఆ దెబ్బతో వర్తకుడు అక్కడి నుంచి పారిపోయి ఒక సత్రానికి చేరుకున్నాడు. అక్కడ సత్రంలో అదే సమయంలో రాజభటులు, దండనాయకుడు విడిదికి వచ్చారు. వర్తకుడు పోయి వారితో తన సంగతి వెళ్ళబోసుకున్నాడు. అప్పుడు రాజభటులు వాడితో, వాడెక్కడున్నాడో మాకు చూపించు, ఒక్క నిమిషంలో పట్టేసుకుంటాం, నీ డబ్బులు నీకు ఇప్పిస్తాం అన్నారు. అంతా కలిసి దొంగలుండే ఆ ప్రాంతానికి చేరుకున్నారు. రాజభటులు ఒక చోట దాగి ఉన్నారు. ఆ వర్తకుడు ముందు నడుస్తూ అతడి వెంట దండనాయకుణ్ణి మాత్రం తీసుకెళ్లాడు. ఇద్దరే రావడం గమనించి దొంగల పెద్ద వాళ్ళని అట్టకాయించడానికి ముందుకు వచ్చాడు. డబ్బు లేదా ప్రాణం, అదిగో చూశారు కదా పొదల మాటన మా పటాలం అన్నాడు దుడ్డు కర్రతో కర్ర నేల మీద టక్కా టక్కామని కొడుతూ. దండనాయకుడు కత్తిసాము గరిడీలు నేర్చిన మొనగాడు. వెంటనే ఈల వేసి దొంగల పెద్ద పైన కలియబడ్డాడు. వాడిని కింద పడగొట్టి ఉడుంపట్టులాగా గట్టిగా పట్టి ఉంచాడు. వీడి పని నేను చూసుకుంటా, మీరు వెళ్ళి ఆ పొదల మాటున పొంచి ఉన్న వీడి ముఠా వాళ్ళ పని పట్టండి అని భటులకు ఆజ్ఞాపించాడు. ఉరకలేసుకుంటూ పోయి రాజభటులు పొదల మాటున పొంచి ఉన్న దొంగల ముఠా మీదకి దాడికి వెళ్ళారు.
వాళ్ళలో ఒక్కడు కూడా కదలలేదు, మెదలలేదు, ఎదుర్కోలేదు, తప్పించుకోబోలేదు. రాజభటులు వాళ్ళని కర్రలతో మోదినా ఎక్కడి వాళ్ళు అక్కడ అలాగే ఉండిపోయారు. ఈ చిత్రం ఏమిటా అని వాళ్ళు పరిశీలించి చూస్తే అవి మనుషులుగా కనబడే ఒట్టి గట్టి బొమ్మలు. తలకాయలకు మాత్రం మనుషులకు మళ్ళేనే పెద్ద పెద్ద పాగాలు చుట్టి ఉన్నాయి. ఆ దొంగల పెద్ద తెలివికి అందరూ ఆశ్చర్యపోయారు. యోగీశ్వరుడి ఆశ్రమం అక్కడికి దగ్గరలోనే ఉన్నది కనుక రాత్రికి ఆ ఆశ్రమంలో కాలక్షేపం చేద్దామనుకుని అంతా వెళ్ళారు. చూడబోతే అక్కడ స్వామి కనిపించలేదు. దండనాయకుడి ఆజ్ఞ ప్రకారం భటులందరూ పోయి ఆశ్రమం అంతా గాలింపసాగారు. ఆశ్రమంలో రకరకాల దొంగ సొమ్ములు కోకొల్లలుగా కనిపించాయి. అవన్నీ వాళ్ళు చేజిక్కించుకున్నారు. తర్వాత ఇంకా వెతికేసరికి నిగనిగలాడే మూరెడు నల్లటి గడ్డం ఒక గోడకు వేలాడుతూ కనిపించింది. అందరూ దాన్ని వింతగా చూస్తున్నారు. దొంగల పెద్ద వాళ్ళని ఉద్దేశించి, ఏంటయ్యా వింతగా చూస్తున్నారు? అది నా పగటి వేషం. ఆ వేషంలోనే నేను మౌనం దాల్చి ఉండగా నన్ను పూజించి కానుకలు అర్పిస్తున్నారు మీరు. ఇది నా రాత్రి వేషం. ఇప్పుడు ఈ విధంగా కానుకలు అర్పిస్తున్నారు. నా పేరే నిశీధానంద స్వామి. ఏమైతేనే నా గుట్టు కనిపెట్టేశారు మీరు. సరే కానివ్వండి, మరొక నాటకం మరొక వేషం అంటూ వికటమైన నవ్వు నవ్వాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.